ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.
ఖరుడు అనే రాక్షసుడు తన చెల్లెలు శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కోసినటువంటి రామలక్ష్మణులపై పగ తీర్చుకోవడానికి పద్నాలుగు మంది రాక్షస యోధులను పంపించాడు. ఆ పద్నాలుగు మంది రాక్షస యోధుల్ని కూడా రాముడు అవలీలగా సంహరించాడు. శూర్పణఖ దూరం నుండి చూస్తూ ఉండగానే ఆ దృశ్యాన్ని చూసి శూర్పణఖ మళ్ళీ లబోదిబో అంటూ ఏడుస్తూ తన అన్నగారి దగ్గరకు వచ్చింది. ఈ విధంగా వచ్చిన తన చెల్లెల్ని చూసి, ఎందుకు ఇలా వచ్చావు, మళ్ళీ వచ్చావు ఎందుకు? నేను ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, పద్నాలుగు మందిని పంపించాను. వాళ్ళు ఎంతో మహాశూరులు, ఎప్పుడు కూడా నేను చెప్పిన పనిని ఇంతవరకు పూర్తి చేయకుండా వాళ్ళు రాలేదు. ఏమైంది, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్తే శూర్పణఖ అంటుందన్నమాట, ఆ పద్నాలుగు మంది రాక్షసుల్ని కూడా రాముడు అవలీలగా చంపేశాడు, సామాన్యుడు కాదు, నిజంగానే మనకు ఏదో ప్రమాదం పొంచి ఉన్నట్లుగా ఉంది. వాళ్ళపైన పగ తీర్చుకోకుండా ఇక్కడ బ్రతకడం కన్నా ఈ దండకారణ్యాన్ని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి అన్నగారిని కొంచెం మాట్లాడుతుందన్నమాట, కొంచెం పరుషంగా మాట్లాడుతుంది. మాట్లాడితే అప్పుడు ఖరుడు అంటాడు, అతని యొక్క పరాక్రమం గురించి నాకు చెప్పొద్దు, ఆ మానవుడి యొక్క ఆయువు ఇంకా దగ్గరకు వచ్చింది, ఆ పాపానికి ఇప్పుడే అతను ఫలితం అనుభవిస్తాడు, నువ్వు ఏడవడం మాని నేను ఇప్పుడే యమలోకానికి పంపిస్తాను రాముణ్ణి అని చెప్పి చెప్తాడు. అప్పుడు శూర్పణఖ చాలా ఆనందిస్తుంది. ఆనందించి, నువ్వు ఎప్పుడు అతన్ని చంపుతావు, నేను అతని రక్తాన్ని నేను తాగాలి అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఖరుడు ఏం చేస్తాడంటే వెంటనే వాళ్ళ యొక్క సేనాధిపతి ఎవరైతే ఉంటాడో దూషణుడు అతన్ని పిలుస్తాడు. పిలిచి పద్నాలుగు వేల మందిని నువ్వు సిద్ధం చెయ్యి, ఆ రాముడి పైన యుద్ధానికి వెళ్ళాలి, నా చెల్లెలకు జరిగినటువంటి అవమానాన్ని నేను ఈ పగను తీర్చుకోవాలి అని చెప్పి చెప్తే వెంటనే పద్నాలుగు వేల మంది సైనికులందరూ కూడా బయలుదేరుతారు. వాళ్ళు పెద్ద పెద్ద శూలాలు, గొడ్డళ్ళు, ఈటెలు ఇట్లాంటి మారణాయుధాలను పట్టుకొని యుద్ధానికి బయలుదేరుతారు. వెనుకేమో ఈ ఖరుడు బయలుదే వెళ్తాడనమాట. ఈ సైన్యం వెనక అతను నుంచొని ఉంటాడు. వీళ్ళు బయలుదేరే సమయంలో కొన్ని అపశకునాలు వాళ్ళకి కనిపిస్తాయి.
గుర్రాలు తడబడుతూ ఉన్నాయి, కొన్ని గుర్రాలేమో కాలు జారి పడిపోతున్నాయి, ఆకాశమంతా కూడా దట్టమైన మేఘం ఆవరించి ఉంది, నక్కలేమో అరుస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈ రాక్షసులకు అశుభ సంకేతాలను సూచిస్తున్నాయి. అయితే అందరూ కూడా సైన్ సైన్యం అందరూ కూడా రాక్షసులందరూ కూడా భయపడుతున్నారు అపశకునాలు చూసి. కానీ ఖరుడు మాత్రం తనకు కూడా లోపల భయమేస్తుంది, కానీ పైకి మాత్రం ఆ భయాన్ని తెలియచేయనీయకుండా అతను మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ మాట్లాడుతుంటే గొంతు ఎండిపోయి మాట బయటికి రావట్లేదట. పైకి మాత్రం చాలా ధైర్యంగా ఉన్నట్లుగా చెప్తున్నాడు. నేను ఇటువంటి అపశకునాలకు ఏం విలువ ఇవ్వను, మనం అందరం బల బలవంతులం, మనకు మంచి భుజబలం ఉంది, తప్పకుండా మనం జయాన్ని పొందుతాము, ఈ అపశకునాలను మీరు లెక్క చేయొద్దు, ఈవెన్ మృత్యువును కూడా ఎదిరించే శక్తి నాకుంది, ఆ రాముడు అంత గర్వపడుతున్నాడు, నా నా గురించి అతనికి తెలియదు, నేను అతన్ని ఆ ఇద్దరిని చంపకుండా ఈరోజు నేను ఇంటికి వెళ్ళను, నా శూర్పణఖ వాళ్ళని యొక్క నెత్తురు తాగాలి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. సరే, ఈ సైన్యమంతా కూడా ఈ పంచవటి వైపు బయలుదేరింది. దూరం నుండి రామలక్ష్మణులు ఈ సైన్యం రావడం చూశారు. చూసి వెంటనే రాముడు లక్ష్మణుడితో అంటున్నాడు అనమాట, ఏవో చాలా దుశ్శకునాలు వస్తున్నాయి, అవన్నీ కూడా రాక్షసులకు అపజయాన్ని కలిగించేవిగా ఉన్నాయి. తర్వాత నా కుడి భుజం అదురుతోంది. ఈ కుడి భుజం అదరడం అంటే ఏంటంటే మనకు అది విజయం కల్ కలుగుతుంది అని దీని అర్థము. ఇప్పుడు మనం యుద్ధానికి సిద్ధంగా ఉండాలి, నీవు మాత్రం మరొక మాట మాట్లాడకుండా సీతను ఒక మంచి కొండ గుహలోకి తీసుకుని వెళ్ళిపో, నేను చెప్పినట్లు చెయ్యి, ఏమాత్రం నువ్వు ఆలస్యం చేసినా ప్రమాదం మన పైకి వస్తుంది, కాబట్టి ముందుగా నువ్వు సీతను తీసుకుని వెళ్ళు అని చెప్తే లక్ష్మణుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్ళి ఒక గుహలో, ఒక దట్టమైన అరణ్యం మధ్యలో ఉన్న గుహలోని తీసుకుని వెళ్ళి అక్కడ ఆమెను రక్షిస్తూ ఉంటాడు. సీతను ఈ విధంగా ఒక గుహలోనికి సురక్షితంగా పంపించిన తర్వాత రాముడు ఇప్పుడు యుద్ధం చేయడానికి సిద్ధపడతాడనమాట. తన ధనుర్బాణాలని, ఖడ్గాన్ని వీటన్నిటిని కూడా ధరించి వస్తాడు. దాన్ని ఒక శబ్దం చేస్తాడట. ఈ శబ్దం చేసేసరికి వీళ్ళందరూ ఈ ఆకాశం నుంచి దేవతలు, యక్షులు, గంధర్వులు వీళ్ళందరూ కూడా వరుసగా నుంచునున్నారు. రాజర్షులు, ఋషులు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒక్క రాముడు ఇంతమందితో, ఈ పద్నాలుగు వేల మంది రాక్షసులు, తర్వాత ఖరదూషణులు, వీళ్ళిద్దరూ కూడా మహాబలవంతులు, వీళ్ళతో ఈ వీళ్ళ మధ్య యుద్ధం ఎలా జరుగుతుందో అని చెప్పేసి వాళ్ళ పైనుంచి చాలా కుతూహలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. రాముడేమో పోరుకు సిద్ధపడ్డాడు. ఆయన చూడగానే వాళ్ళందరికీ కూడా ఒక దివ్య తేజస్సు కనిపించిందట. చాలా ఉగ్రరూపాన్ని ధరించి ఉన్నాడు ఆయన వీళ్ళందరినీ ఎదుర్కోవడానికి. ఈ రాక్షసులేమో గట్టిగా అరుస్తున్నారు, సింహనాదాలు చేస్తున్నారు, ధనుస్సుల్ని వాళ్ళు సంధిస్తున్నారు, రకరకాల శబ్దాలతో అడవి అంతా కూడా మారుమరుగిపోయింది. వీళ్ళిద్దరూ కూడా, వాళ్ళందరూ కూడా రాముడిని చూశారు, రాముడు కూడా వాళ్ళందరినీ చూశాడనమాట.
ఇప్పుడు ఈ ఈ ఆ సైన్యం అంతా కూడా రాముడి యొక్క ఆశ్రమంలోకి ప్రవేశించింది. ప్రవేశించి రాముడి పైన వాళ్ళు ఆయుధాలు వేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టేసరికి కొన్ని కొన్ని ఆయుధాలు వస్తున్నాయి, ఆయనకి ఏమీ చేయట్లేదు. కొన్ని కొన్ని ఆయుధాలు మాత్రం ఆయన యొక్క శరీరాన్ని తగులుతున్నాయి, కొంచెం రక్తం కూడా వస్తూ ఉందన్నమాట. ఈ రాక్షస సైన్యం ఈ ఏకాకి అయినటువంటి రాముని చుట్టుముట్టడం చూసి వీళ్ళందరూ కూడా పైన ఎవరైతే తిలకిస్తున్నారో ఆకాశం నుండి దేవగంధర్వ సిద్ధ ఋషిగణాలందరూ కూడా చాలా కలవరపడిపోయారు. ఇప్పుడు రాముడిలో ఈ కోపం ఎక్కువయ్యింది. ఆ కోపం ఎక్కువ ఎక్కువయ్యి తన యొక్క ధనుస్సును ప్రయోగించి అందరినీ కూడా ఈ పద్నాలుగు వేల మందిని, వాళ్ళ ఆయుధాలని, వాళ్ళ రథాలని, వీటన్నిటినీ కూడా తన తన వద్ద ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ఆయుధాలతో వాళ్ళందరినీ కూడా ఆయన మట్టు పెట్టాడనమాట. మట్టు పెడితే వీళ్ళందరూ ఈ పద్నాలుగు వేల మంది వీళ్ళందరూ కూడా ఇలా ఒక్కొక్కరు చనిపోతూ ఉంటే ఖరుడి దగ్గరకు వచ్చి అందరూ కూడా చూస్తున్నారు, చాలా భయంకరంగా ఉంది యుద్ధం అంతా కూడా అని చెప్తున్నారు. చెప్తుంటే ఈ లోపల లోపల ఏం చేశారంటే దూషణుడు అనే రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళ యొక్క సే సేనాధిపతి వాళ్ళందరినీ కూడా ఓదార్చాడు. అతను యుద్ధానికి వెళ్ళాడనమాట. యుద్ధానికి వెళ్తే మొత్తం ఈ దూషణుణ్ణి వీళ్ళందరినీ కూడా రాముడు సంహరించాడు. సంహరించిన తర్వాత ఇంకా ఖరుడికి విపరీతమైన కోపం వచ్చింది. కోపం వచ్చి తను యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఈ లోపల ఈ ఖరుని యొక్క సైన్యంలో ఒక సేనాధిపతి త్రిశిరస్సు అతని పేరు. అతను చెప్పాడు, ప్రభు మీరెందుకు వెళ్తారు, నేను ముందు వెళ్ళి రాముడిని ఎదుర్కొంటాను. ఒకవేళ నా చేతిలో రాముడు చనిపోతే మీరు వెళ్ళాల్సిన అవసరం ఉండదు, కానీ అలా కాకుండా నేను రాముడి చేతిలో చని చనిపోతే కనుక అప్పుడు మీరు యుద్ధానికి వెళ్ళవచ్చు అని చెప్తే అప్పుడు ఖరుడు చాలా ఆనందపడతాడు. నీ యొక్క స్వామి భక్తికి నేను ఎంతో సంతోషిస్తున్నాను, విజయంతో తిరిగిరా అని చెప్తే అప్పుడు ఈ త్రిశిరస్సు రాముణ్ణి ఎదిరించడానికి వస్తాడనమాట. ఈ త్రిశిర శిరస్సు అతను మొత్తం ఈ రాముడి పైన బాణాలు వదులుతాడు, కానీ రాముడిని అవి ఏమీ చేయలేకపోతాయి. నాలుగు గుర్రాలని ఈ రాముడు నా ఈ త్రిశిరస్సు రథానికి ఉన్నటువంటి నాలుగు గుర్రాలని కూడా నేల కూలుస్తాడు. తర్వాత త్రిశిరస్సును కూడా చంపేస్తాడనమాట. ఈ త్రిశిరస్సు ఈ విధంగా చనిపోవడం చూసి ఇంకా ఖరుడు కూడా ఒక విధంగా భయపడిపోతాడు. ఎప్పుడు అసలు దేవతలను కూడా ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇటువంటి సైన్యం చనిపోవడం, తర్వాత ఈ దూషణుడు, త్రిశిరస్సు, మహాయోధులు వీళ్ళందరూ చనిపోవడం చూసి ఖరుడికి లోపల భయంగానే ఉంది. కానీ అతను ఎదుర్కోవడానికి సిద్ధపడతాడు రాముణ్ణి. రాముడి పైన బాణాలు వదులుతాడు. వీళ్ళిద్దరికీ ఇద్దరి మధ్య కూడా భీకరమైనటువంటి సంగ్రామం జరుగుతుంది. సంగ్రామం జరిగిన తర్వాత నెమ్మదిగా రాముడు ఖరుని యొక్క రథాన్ని నేల కూల్చేస్తాడు. ఖరు రథాన్ని విరగ్గొట్టేస్తాడు. అప్పుడు రథం లేకుండా ఉంటాడు కరు ఖరుడు. కానీ గదను తీసుకుంటాడనమాట. గదను తీసుకొని యుద్ధానికి వస్తాడు. ఆ చేతిలో అంటే అంతకుముందే రాముడు ఖరుని యొక్క ధనుస్సుని వీటన్నిటిని కూడా విరగ్గొట్టేస్తాడు. అందువల్ల ఇతను ఏంటంటే ఈ గదను తీసుకుంటాడనమాట. ఇంకా అటువంటి సమయంలో అప్పుడు రాముడు ఖరునికి కొన్ని ఉపదేశాలు చేస్తాడనమాట. తర్వాత జీవితంలో ఎవరైతే చెడు పనులు చేస్తారో వాళ్ళ గతి ఏమవుతుందో ఇవన్నీ కూడా రాముడు అక్కడ ఖరునికి చెప్తాడు యుద్ధభూమిలో. ఓ రాక్షసాధమా, నిన్ను చూస్తే ఇక్కడ అరణ్యంలోని ప్రతి ప్రాణి కూడా భయపడుతూ ఉంది. దురాశతో కానీ కోరికల చేత కానీ పాపాలు చేస్తూ ఎవరైతే తమ తప్పులు తెలుసుకోరో వాళ్ళు భ్రష్టులైపోతారు, తమ యొక్క పాపాలకు ఫలితాన్ని అనుభవిస్తారు. న చిరాత్ ప్రాప్యతే లోకే పాపానాం కర్మణాం ఫలం స విషాణామివాన్నానాం భుక్తానాం క్షణదాచర పాపమాచరతాం ఘోరం లోకస్య అప్రియమిచ్చతాం అహమాసాదితో రాజ్ఞా ప్రాణాన్ హంతుం నిశాచరః. విష పదార్థాలను ఎవరైతే భుజిస్తారో వాళ్ళు దాని దాని ఫలితాలను వెంటనే పొందుతారు కదా. అదేవిధంగా లోకంలో పాపాలను ఆచరించేవారు కూడా వాటి ఫలాలను వెంటనే పొందుతారు. మానవాళికి కీడును తలపెడుతూ ఘోరములైన పాపకృత్యాలను ఎవరైతే చేస్తారో వారి యొక్క ప్రాణాలను తీయడానికే దశరథ మహారాజు నన్ను ఈ దండకారణ్యానికి పంపించాడు అని చెప్పి రకరకాలుగా రాముడు ఖరునికి ఉపదేశాలు చేస్తాడు. ఉపదేశాలు చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ గదను కూడా రాముడు దాన్ని విరగ్గొట్టేస్తాడు. అప్పుడు ఖరుడు కోపంతో ఏం చేస్తాడంటే సమీపంలో ఉన్నటువంటి ఒక సాల వృక్షాన్ని తీసుకుని గిరగిరా తిప్పుతూ దీనితో నీవు నీకు చావు దగ్గరలో ఉందని చెప్పి రాముడి పైకి విసురుతాడనమాట. అది ఆకాశంలోనే ముక్క ముక్కల కింద అయిపోతుంది శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రభావానికి. అప్పుడు అసలు కోపం అంటే తెలియనటువంటి రాముడు ఖరుణ్ణి చంపడానికి కోపాన్ని బలవంతంగా తనలో ప్రేరేపించుకున్నాడట. ఆ ప్రేరేపించుకుని అతని నేత్రాలన్నీ కూడా ఎర్రగా అయిపోయాయి. అప్పుడు ఆ ఖరుడి మీదకి యుద్ధానికి వెళ్ళి అతని మీద వెయ్యి బాణాలు ప్రయోగించాడు. తర్వాత అతను కోపంతో కిస్తూ ఉంటే అతను ముందుకు బోర్లా పడిపోతాడు. అతని పైన ఒక బాణాన్ని, ఒక చాలా బలవంతమైనటువంటి బాణాన్ని సంధిస్తాడు. సంధించి సంధిస్తే అది ఖరుని యొక్క గుండెల్లో గుచ్చుకో గుచ్చుకుంటుంది. అతను నేలపై పడిపోతాడనమాట. పడిపోతే అతను పడిపోయి చనిపోతాడు. చనిపోతే అప్పుడు ఈ పై మహర్షులందరూ అంటారనమాట, ఈ అందరూ కూడా జై జయధ్వానాలు చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ ఖరుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ కూడా సంహరించడానికి దేవేంద్రుడు ఆ రోజు శరభంగ ఆశ్రమానికి వచ్చాడు. ఆయన చేసినటువంటి ఈ మంత్రాంగం వల్లనే మేమందరూ కూడా నిన్ను ప్రార్థించి ఇక్కడకు రప్పించాము. ఈ రాక్షసులందరూ కూడా క్రూరులు, వాళ్ళందరినీ కూడా సంహరించి ఈ ధర్మపరులైనటువంటి ఈ మహర్షులంతా ఈ అరణ్యంలో స్వేచ్ఛగా హాయిగా తిరుగుతూ యజ్ఞాది కార్యాలు చేసుకునేటట్లు నీవు చేశావు. ఇక ఈ దండకారణ్యంలో ధర్మం నెలకొని వేదోక్తమైన కర్మలను ఆచరిస్తూ మునులందరూ కూడా సుఖంగా ఉంటారు అని చెప్పి పైనుంచి అందరూ కూడా ఈ దుందుబులు మ్రోగించారు. ఈ పద్నాలుగు వేల మంది రాక్షసులను కూడా ఈ విధంగా ఆయన సంహరించడం చూసి ఆయన ఆయనకు జై జయ ధ్వానాలు చేశారు. తరువాత ఈ లక్ష్మణుడు సీతాదేవిని తీసుకుని పర్వత గుహలో నుండి బయటికి వచ్చాడు. ముగ్గురు కలిసి ఆశ్రమానికి వెళ్ళారు. ఇంత పెద్ద యుద్ధాన్ని ఒక్క చేతి మీదుగా ఈ విధంగా నడిపి విజయం సాధించినా ఎటువంటి అలసట తెలియనటువంటి రాముణ్ణి సీతాదేవి ఎంతో అభినందించిందట.
తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షీణాం సుఖావహం బభూవ హృష్టా వైదేహి భర్తారం పరిషస్వజే. ముదా పరమయా యుక్తా దృష్ట్వా రక్షోగణాన్ హతాన్ రామం చైవావ్యథం దృష్ట్వా తుతోష జనకాత్మజ.
ఈ విధంగా శ్రీరాముడు ఇంతమందిని ఒక్క చేతితో రూపుమాపడం చూసి తన భర్త యొక్క అపూర్వ విజయానికి, ఆయన యొక్క అత్యద్భుతమైనటువంటి శౌర్య పరాక్రమ వైభవాలను చూసి జానకి పరమానంద భరితురాలయ్యిందట. పరమానంద భరితురాలయ్యి తన రాముణ్ణి కౌగిలించుకొని ఎంతో సంతోషంతో అభినందించింది. దీనితో అరణ్యకాండంలో ముప్పైవ సర్గ సమాప్తమవుతుంది. ఈ ఇరవై ఒకటవ సర్గ నుండి ముప్పైవ సర్గ వరకు అంతా కూడా యుద్ధమే, మొత్తం అంతా కూడా. విశేషంగా ఇందులో ప్రత్యేకంగా కథ ఏమీ లేదు. వీరు అంతా కూడా యుద్ధ వర్ణన ఎక్కువగా ఉంటుంది. వచ్చే వారం ముప్పై ఒకటవ సర్గ నుండి నలభైవ సర్గ వరకు చూద్దాం. ఈరోజు ఇంతటితో ముగిద్దాం.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.